Hi friends, ఇప్పుడైతే మేము కాల్వబుగ్గకి వెళ్తున్నాం. సో ఈరోజు కార్తీక పౌర్ణమి అనేసి దేవుని దర్శనం చేసుకుందామని ఇక్కడికి వచ్చామన్నమాట. ఈ టెంపుల్ అయితే నేను మీకు చూపిస్తాను, వీడియో ఎండ్ వరకు చూసేయండి. మనకి టెంపుల్ పక్కనే పెద్ద కోనేరు ఉంది. ఈ కోనేరులో మగవాళ్ళు స్నానం చేస్తూ ఉంటారు. ఇంకా ముందుకు వెళ్తే ఒక చిన్న కోనేరు ఉంది, అందులో ఎవరు స్నానం చేయరు. పక్కన కాలువ ఉంది, దాంట్లో ఆడవాళ్ళు స్నానం చేస్తుంటారు ఫ్రెండ్స్. ఈ కోనేరు చూసినట్లయితే మధ్యలో శివలింగం ఉంటుంది. అలాగే నీళ్ళు అయితే చాలా స్పష్టంగా ఉంటాయి. ఎవరైనా సరే అనుకున్న కోరికలు నెరవేరాలని ఇందులో డబ్బులు వేస్తుంటారు. ఆ డబ్బులు కూడా చాలా క్లియర్గా కనపడతాయి అన్నమాట. సో ఈ కోనేరు నుండి యువతల కాలువలో నుండి వాటర్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఎనీ టైం ఇక్కడ నీళ్లు అనేది ప్రవహిస్తూనే ఉంటుంది. ఎండాకాలంలో కూడా నీళ్లు వస్తూనే ఉంటాయి, నీళ్ళు అయితే ఎండిపోవు అనమాట. సో మొత్తానికైతే నాకైతే నీళ్ళు చూసిన వెంటనే ఇంకా దిగాలనిపించింది. మొత్తానికి నేనైతే స్నానం చేసేసాను. నాతో పాటు మా అమ్మ కూడా వచ్చేసింది అనమాట వాటర్లోకి. సో అలా మేము స్నానం చేసి బయటకు వచ్చేసాము. ఇంకా ఇక్కడ మెట్ల దగ్గర పూజ చేసుకొని వచ్చేసామన్నమాట. అసలు ఇక్కడ కాల్వ బుగ్గ అని పేరు ఎలా వచ్చిందంటే, కాల్వ అంటే రాతి అని, బుగ్గ అంటే నీరు అని, రాతిలో నుండి నీరు ప్రవహిస్తుంది అని అర్థం ఫ్రెండ్స్. ఆ విధంగా కాల్వ బుగ్గ అని పేరైతే వచ్చింది. సో మొత్తానికి మేమైతే స్నానం చేశాక బట్టలు ఆరబెట్టుకొని మరి టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం. సో ఇలా వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇంకా లోపలికి వెళ్ళాక మేమైతే ఇక్కడ కార్తీక దీపం వెలిగించాము. ఇంకా పూజ చేసుకొని దేవుని దర్శనం అయితే చేసుకున్నాం. ఇది మెయిన్ టెంపుల్ ఫ్రెండ్స్. ఈ టెంపుల్లోనే మనము శ్రీ కాల్వబుగ్గేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటాము. అలాగే ఇక్కడ స్వామివారు ఎలా వెలిసారంటే, విష్ణు అవతారాలలో ఒక అవతారం పరశురాముడు. అతని యొక్క తండ్రి జమదగ్ని, తల్లి రేణుకాదేవి. జమదగ్ని దగ్గర కామధేనువు అనే గోవు ఉండేది. ఆ గోవు చాలా శక్తివంతమైనదన్నమాట. ఒకరోజు కార్తవీర్యార్జునుడు అనే రాజు అక్కడికి వచ్చాడు. ఆ గోవు యొక్క శక్తిని చూసి బలవంతంగా తీసుకొని వెళ్ళిపోయాడు అనమాట. అప్పుడు పరశురాముడు వచ్చి యుద్ధం చేసి కార్తవీర్యార్జున్ని చంపేస్తాడు. అప్పుడు క్షత్రియులందరూ జమదగ్నిని చంపేస్తారు. ఆ కోపంతో పరశురాముడు క్షత్రియులందరినీ నాశనం చేస్తాడు. 21 సార్లు నాశనం చేస్తాడు. సో ఆ విధంగా అతనికి పాపం వస్తుంది. ఆ పాపం తొలగించుకోవడానికి ఆయన శివారాధనని ప్రార్థిస్తాడనమాట. ఆ సమయంలోనే ఈ స్థలానికి వస్తాడు. ఇక్కడ కఠినమైన తపస్సు చేస్తాడు. అప్పుడు పరమశివుడు ప్రత్యక్షమయ్యి తన భక్తిని మెచ్చుకొని, నీ పాపం పోయింది, ఈ స్థలంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించు అని చెప్తాడనమాట. అప్పుడు పరశురాముడు రాతిలో నుంచి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఆ శివలింగానికి శ్రీ కాలబుగ్గేశ్వర స్వామి లింగ రూపంలో ప్రతిష్ఠిస్తాడు. ఆ లింగం ప్రతిష్ఠించిన వెంటనే ఆ రాతిలో నుంచి నీరైతే ప్రవహిస్తుందన్నమాట. సో ఆ విధంగా మనకి కాల్వబుగ్గ అని పేరైతే వచ్చింది.
అది ఫ్రెండ్స్. సో మొత్తానికైతే ఈ టెంపుల్లో మనం 3 ఆలయాలను చూడొచ్చు అనమాట. మెయిన్ టెంపుల్లో మనము శ్రీ కాలబుగ్గేశ్వర స్వామిని దర్శనం చేసుకోవచ్చు. పక్కనే మనకి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయాన్ని దర్శనం చేసుకోవచ్చు. పక్కనే మరి శ్రీ పంచముఖ లింగేశ్వర స్వామి ఆలయాన్ని దర్శనం చేసుకోవచ్చు. మొత్తం 3 టెంపుల్స్ ఉన్నాయి. అలాగే బయటకు వచ్చాక ఇక్కడ నిత్య అన్నదాన సత్రం అయితే ఉంది. ఈ సత్రంలో అన్నదానం జరుగుతుంది. ఇప్పుడైతే మా అమ్మ లోపలికి వెళ్ళింది భోజనం చేయడానికి. నేనైతే ఫాస్టింగ్ ఉన్నాను. సో మీకు లోపల చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది. సో మొత్తానికైతే మేమైతే దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. సో బయటకు వస్తే ఈ విధంగా ఉంటుంది. అలాగే మనకి ఎంట్రన్స్లో శివపార్వతుల విగ్రహం అయితే ఉంది. ఇక్కడ మనం పూజ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మేమైతే పక్కనే కొమ్మచెరువు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్దాం అనేసి మేమైతే ఒక ఆటో అయితే మాట్లాడుకున్నాము. ఒక్కొక్కరికి 20 రూపీస్ అనమాట. టెంపుల్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ కూర్చోవడానికి మంచిగా ప్లేస్ అయితే ఉంది. ఒక హాల్ మాదిరిగా ఉంటుందన్నమాట. సో అమావాస్య రోజు చాలా మంది వస్తారు, చాలా బాగా జరుగుతుందన్నమాట ఆ రోజైతే. సో ఇక్కడైతే నేను స్టెప్స్ దిగి కిందికి వచ్చాను. ఇక్కడ నాగమయ్య విగ్రహాలు అయితే ఉన్నాయి. విగ్రహం పైన ఒక చెట్టు అయితే ఉందన్నమాట. సో ఇక్కడైతే నేను దీపం వెలిగించి పూజ చేసుకున్నాను. ఇంకా మళ్ళీ నేను స్టెప్స్ ఎక్కి పైకి వచ్చాను. సో టెంపుల్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, 4 గంటలకు ఓపెన్ చేస్తారంట. సో నేనైతే టెంపుల్ చుట్టూ అయితే మీకు చూపిస్తాను. టెంపుల్ బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇక్కడ నిత్యాన్నదాన సత్రం అయితే ఉంది. ఇక్కడైతే అన్నదానం జరుగుతూనే ఉంటుంది. మనం ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ భోజనం అయితే చేయొచ్చు అనమాట. సో ఇంకా ముందు చూసినట్లయితే ఇక్కడ ఒక నీళ్ళ ట్యాంక్ అయితే ఉంది. సో ఇప్పుడైతే టెంపుల్ అయితే ఓపెన్ చేశారు. మేమైతే ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాము. లోపల చూసినట్లయితే రైట్ సైడ్లో మనకి శివలింగం ఆలయం ఉంటుంది. ఇంకా లెఫ్ట్ సైడ్లో సీతారాముల ఆలయం ఉంటుందన్నమాట. మధ్యలో మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. సో ఆ విధంగా మేము దర్శనం చేసుకొని ఇంకా బయటికి అయితే రిటర్న్ అయిపోయాం. అలాగే టెంపుల్ చుట్టూ వైద్యానికి సంబంధించిన చెట్లు మొక్కలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ నీటికి సంబంధించిన చెరువులు అయితే ఉన్నాయి. ఆ విధంగా కొమ్మ చెరువు అనే పేరు వచ్చిందనమాట. సో మేము బయలుదేరేటప్పుడు వాన పడింది. ఇంకా మొత్తానికి మేము కల్వబుగ్గ నుండి కర్నూలుకి రిటర్న్ అయిపోయాము. దారిలో వస్తుండగా కేసీ కెనాల్లో ఈ దీపాలు అయితే కనిపించాయి. సో ఇంటికి వచ్చే లోపల లేట్ అయింది. నేనైతే ఇంట్లోనే పూజ చేసుకున్నాను అనమాట. అది ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వచ్చేసేయండి. ఎంచక్క దేవుని దర్శనం చేసుకోండి. ఇంతకీ టెంపుల్ ఎక్కడుంది అనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో ఓర్వకల్లు మండలం కల్వబుగ్గ గ్రామంలో శ్రీ కాల్వబుగ్గేశ్వర స్వామిని మనం దర్శనం చేసుకోవచ్చు. మీకు పరశురాముడి యొక్క స్టోరీ చెప్పాను కదా, ఆ స్టోరీ ఒక్కొక్కరు ఒకలాగా చెప్పారనమాట. సో నాకు తెలిసిన స్టోరీలో నేను చెప్పాను. ఈ స్థలంలో పరశురాముడు శివలింగాన్ని ప్రతిష్ఠించాడు కాబట్టి రామలింగేశ్వర స్వామి అని కూడా అంటారు ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you, tata, bye bye friends.